प्रेमण देता हाँ प्रेम देता हूँ जय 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 दुर्गा जय दुर्गा जय जै जय जय

ஆச்சது போயக்குற శ్రీ నమః ఓం నమ శివాయ ఈరోజు ఇంద్రకిలాద్రి క్షేత్రంపై దుర్గా మల్లేశ్వర్ల యొక్క దివ్య సన్నిధానంలో ఆషాఢ మాసపు సారే మహోత్సవం ప్రారంభమైంది ఈరోజు ముఖ్యంగా దేవస్థానం అర్చకులు వేద పండితులు సార్య సమర్పణతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది మరి మా వైదిక బృందం ఈరోజు స్థానాచార్యులు ప్రధాన అర్చకుల వారి యొక్క ఆధ్వర్యంలో సార్య సమర్పించడానికి అందరూ సకుటుంబంగా విచ్చేసి అమ్మవారికి సమర్పిస్తున్నారు ఇందులో భాగంగా అర్చకులు అందరూ స్వామి అమ్మవార్లకు మాంగళ్య సూత్రాలను కూడా సమర్పించడం విశేషం మరి అమ్మవారి యొక్క ఆషాఢ సారి మహోత్సవాన్ని ప్రారంభిస్తున్నాం ఆరవ ఫ్లోర్లో ఆరవ అంతస్తులో అమ్మవారిని కొలువు తీర్చాము అమ్మవారికి అక్కడ సారి సమర్పణ జరుగుతోంది అక్కడ కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత పూజాధికారులు నిర్వహించిన తర్వాత భక్తులందరినీ అమ్మవారి దర్శనానికి పంపించడం జరుగుతుంది చాలామంది వేలాదిగా భక్తులు ఈ శుభ సందర్భం కోసం ఎదురు చూస్తున్నారు ఈ రోజు నుంచి నెల రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది మరి ఎంతోమంది సంస్థలు దేవాలయాల యొక్క ప్రతినిధులు అలాగే మహిళా సంఘాలు కూడా సారి సమర్పణకు ప్రత్యేకమైన ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసుకొని వస్తున్నారు వారందరికీ దేవస్థానం తగిన ఏర్పాట్లు చేసి అందరినీ సగౌరవంగా తీసుకొని ఇక్కడ అమ్మవారికి సారి సమర్పించిన తర్వాత కనకదుర్గ అమ్మవారి యొక్క దర్శనాన్ని అలాగే మల్లేశ్వర స్వామి యొక్క దర్శనాన్ని కూడా ఏర్పాటు చేసి వారికి అన్న కూడా ఇవ్వడం జరుగుతోంది మరి ఈ మాసం ఎన్నో ఉత్సవాలకు కేంద్రంగా ఇంద్రకీలాద్రి పై వెలిసినటువంటి అమ్మవారి యొక్క దేవస్థానం సిబ్బంది కృషి చేస్తున్నారు అందరికీ శుభం జరగాలని అమ్మవారి ఆశీస్సులు ఈ భక్తులు అందరికీ మెండుగా ఉండాలని ప్రార్థిస్తున్నాం శ్రీ మాత్రే నమ హరి భీతి మశేష జంతో స్మస్థై స్మృత మతి మతీవ శుభాంతదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్పదన్యా సర్వోపకార కరణాయ దయాద్రిచిత్త కరుణా దయార్ద్ర కలిగినటువంటి దుర్గా అమ్మవారికి ఈ ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రోత్సవ మాసం ఈ మాసంలో గనక అమ్మవారికి సౌమంగల్య ద్రవ్యములు గనక సమర్పిస్తే ఆమె శాంతి స్వరూపంగా మనకి అనుగ్రహించి సకల సౌభాగ్యాన్ని ఇస్తుంది పాడి పంటలు పండింపజేస్తుంది అందున ఈ సంవత్సరం నుంచి వారాహి నవరాత్రోత్సవాలు కూడా దేవస్థానం ప్రారంభం చేస్తున్నది ఈరోజు క కలశస్థాపన పంచవారాహి మంత్రములు చండీ రుద్రపారాయణలు రుద్రహోమములు ఇవన్నీ కూడాను ఈ తొమ్మిది రోజులు ఈ ఆరో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడాను ఈ కార్యక్రమాలు జరుగుతాయి తర్వాత శాఖంభరీ ఉత్సవాలు ఇవన్నీ కూడాను అందులో యతీశ్వరులు అందరూ కూడాను ఈ ఈ మాసంలోనే చాతుర్మాస్య దీక్ష తీసి లోక కళ్యాణం చేస్తూ ఉంటారు అటువంటి యొక్క విశేషమైనటువంటి ఈ మాసంలో అమ్మవారిని కనుక దర్శనం చేసుకుంటే అందరికీ కూడాను ఆదిర ఆరోగ్య ఐశ్వర్యాలు సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి యాభై మంది భక్తులు అందరూ కూడా ఈ చక్కని అవకాశం వినియోగం చేసుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావలసిందిగా మనవి చేస్తూ అందరికీ కూడాను శుభ ఆహ్వానం జై దుర్గా భవానీ జై జై భవానీ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్